కేసీఆర్కి షాకుల మీద షాకులు. కేసీఆర్ నమ్మిన బంటు, అలాగే బీఆర్ఎస్ పార్టీలో మాజీ స్పీకర్, ప్రస్తుతం బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ గూటికి చేరబోతున్నారు. సో స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోచారం శ్రీనివాస్ రెడ్డికి ఇంటికి వెళ్ళడం, తర్వాత వారిని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం, ఇప్పుడున్న పరిస్థితిలో రైతులకి న్యాయం జరగాలన్నా మీలాంటి సీనియర్లు చాలా అవసరం తెలంగాణకి. సో మీకు మంచి బాధ్యతలు అనేది అప్పగిస్తాం, డెఫినెట్గా మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి అని చెప్పేసి కూడా ఆహ్వానించినట్టు కూడా తెలుస్తుంది. సో దానికి కూడా పోచారం శ్రీనివాస్ గారు సరే అంటూ కూడా జవాబిచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో ఇది కనుక జరిగితే ఒక రకంగా ఉమ్మడి నిజామాబాద్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీకి షాకింగ్ న్యూస్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీలో దాదాపుగా ముగ్గురు ఎమ్మెల్యేలు, అందులో కీలక ఎమ్మెల్యేలే అనుకోవచ్చు. కడియం శ్రీహరి కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు, ఈ ముగ్గురు కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది జరిగింది. ఇప్పుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి కనుక వస్తే సో మిగతా వాళ్ళు కూడా రావడానికి పాసిబుల్ ఉంటుంది. ఎందుకంటే కేసీఆర్ నమ్మిన బంటులే కాంగ్రెస్ పార్టీకి వస్తున్నప్పుడు ఇంకా మనమెంత అని చెప్పేసి కూడా మిగతా వాళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయి. అండ్ రేవంత్ రెడ్డి చెప్పినట్టు 22 నుంచి 25 మంది ఎమ్మెల్యేలని బీఆర్ఎస్ నుంచి తీసుకెళ్ళి అసలు బీఆర్ఎస్ ఎల్పీ లేకుండా చేయడం పెద్ద పనేం కాదని చెప్పేసి కూడా గతంలో అన్నారు. కాకపోతే నేను రాజకీయంగా ముందరికి వెళ్తానని చెప్పేసి చెప్పినప్పటికీ మరి ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలని ఇక్కడ కాంగ్రెస్లో చేర్చుకోవడం అనేది కొంతమేర ఇటు కాంగ్రెస్ కార్యకర్తలకు కావచ్చు, తర్వాత బీఆర్ఎస్ నేతలకు కూడా ఒక రకంగా షాక్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో పోచారం ఇంటి వద్ద కూడా అక్కడ ఉద్రిక్త వాతావరణాలు కూడా ఉన్నాయి. సో వారిని పోలీసులు కూడా అరెస్ట్ చేయడం అనేది జరిగింది. సో స్పీకర్గా అవకాశం ఇచ్చారు, తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం అనేది జరిగింది. అట్లాంటి కేసీఆర్ని ఏ విధంగా విడిచిపెట్టి పోతారు, బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా విడిచిపెడతారు, గతంలో కూడా మంత్రి పదవి ఇవ్వడం అనేది కూడా జరిగింది అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ కీలక నేతలు కూడా పోచారం ఇంటి వద్ద కూడా అడ్డుకునే యత్నం కూడా చేశారు. సో వారిని అరెస్టు చేయడం అనేది కూడా జరిగింది. మరి గతంలో రేవంత్ రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి 12 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళినప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిన వారిని ఏ ఒక్కరిని కూడా అసెంబ్లీ గేట్ తాకని అని చెప్పేసి కూడా శపథం కూడా చేశారు. మరి ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవడాన్ని మరి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా చూస్తున్నారు అంటే ఇప్పటికీ దాదాపుగా 68 మంది 69 మంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. అయినప్పటికీ మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉంటేనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనుకున్న విధానాలు కావచ్చు, తర్వాత రేపు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టేటప్పుడు కూడా వారికి మద్దతు విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీకి హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తున్నారా, లేకపోతే ఇంకేదన్నా రాజకీయ కోణం ఉందా? అండ్ కేసీఆర్ని దెబ్బ కొట్టడం ఇదే సరైన మార్గం అనుకొని అసెంబ్లీ సెక్షన్స్కి ముందే దాదాపుగా అంటే బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లోకి విలీనం చేసుకుందామని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి భావిస్తున్నారా అనేది కూడా తెలియాల్సి ఉంది. అండ్ గతంలో వి హనుమంతరావు కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీరు ఇతరులని కలవడం అనేది ఆ హోదాకి కొంతవరకు తగ్గించినట్టు ఉంటుందని చెప్పేసి కూడా చెప్పినప్పటికీ మరి డైరెక్ట్గా రేవంత్ రెడ్డి రంగంలో దిగడం, అది పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి వెళ్ళడం, తర్వాత పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా సరే త్వరలో మంచి రోజు చూసుకొని వస్తా అని చెప్పేసి చెప్పడం అనేది కూడా జరిగింది. మరి రాజకీయ విలువలు ఇక్కడ ఎక్కడ ఉన్నాయంటూ కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అనుకుంటున్నారు. మరి కడియం శ్రీహరి గతంలో చేసినప్పుడే ఇటు బీఆర్ఎస్ నేతలు కూడా స్పందించడం అనేది జరిగింది. తర్వాత ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ గూటికి వెళ్ళరు అని చెప్పేసి కూడా అన్నారు. మరి ఈ విషయం పైన కేసీఆర్ కూడా రంగంలో దిగినట్టు కూడా తెలుస్తుంది. మరి బుజ్జగింపు చర్యలు అంటే ఎన్ని రోజులు జరిగాయా? సో మొత్తానికి కేసీఆర్కి తెలిసే పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారా? మళ్ళీ ఇక్కడ రేవంత్ రెడ్డికి పోచారం శ్రీనివాస్ రెడ్డికి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు గతంలో టీడీపీ పార్టీలో ఉండే చంద్రబాబు నాయుడుకి సన్నిహితులుగా ఉండే, సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో టీడీపీలో ఉన్నారు కాబట్టి సో ఆ విధంగా వారి యొక్క స్నేహం అనేది ఎప్పటి నుంచో ఉంది. సో ఇక్కడ టీడీపీ నుంచి బీఆర్ఎస్లోకి వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కీలక నేతలు, వారు కూడా త్వరలో కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు అని చెప్పేసి కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుంది. మరి మొత్తానికి పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇటు కాంగ్రెస్లోకి వెళ్ళడం ద్వారా బీఆర్ఎస్కి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కొంతమేరకు డ్యామేజ్ కలిగే అంశంగానే చెప్పుకోవచ్చు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల వేళ ఇలాంటి కీలక నేతలు కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావడం ఒక రకంగా మరి కాంగ్రెస్ పార్టీ అయితే బెనిఫిట్గా ఉంది. అండ్ ఆగస్టు 15 లోపు రుణమాఫీ విషయంలో కూడా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని అడిగినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో వారికి వ్యవసాయం పైన వారికి ఒక పట్టుంది కాబట్టి ఇలాంటి విషయాలు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు అయితేనే ఇక్కడ, ఎందుకంటే రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, తర్వాత రుణమాఫీ కావచ్చు, తర్వాత రైతుల విషయంలో కరెంట్ విషయంలో అంటే ఫ్రీ కరెంట్ కావచ్చు, ఇవన్నీ ఒక అవగాహన ఉన్న వ్యక్తి, సీనియర్ నాయకులు ఉంటే డెఫినెట్గా వారి సలహాలు సూచనలు తీసుకొని కాంగ్రెస్ పార్టీ ముందరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ విధంగా కూడా ఆలోచించినట్టు కూడా రేవంత్ రెడ్డి గారే చెప్పడం అనేది జరిగింది. ఇప్పుడున్న సమయంలో పోచారం శ్రీనివాస్ రెడ్డి లాంటి సీనియర్ నాయకులు కనుక సలహాలు సూచనలు అలాగే మా పార్టీలో ఉంటే మాత్రం డెఫినెట్గా రైతులకి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. మరి నిన్న మొన్నటి వరకు ఇటు కాంగ్రెస్ పార్టీని విమర్శించారు, అలాగే ప్రెస్ మీట్లు పెట్టి కూడా నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పేసి కూడా చాలా సందర్భాల్లో పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా చెప్పడం అనేది జరిగింది. మరి వారికి ఇతర బాధ్యతలు ఏమన్నా అప్పగించే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారా? మరి రంగంలో కేసీఆర్ దిగితే అంటే ఆగిపోయే అవకాశం ఏమన్నా ఉందా అనేది వేచి చూడాల్సిన విషయం. సో మొత్తానికైతే ప్రస్తుతం అక్కడ పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటి దగ్గర కూడా ఇటు బీఆర్ఎస్వి నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కొంతమందిని అరెస్ట్ చేయడం అనేది కూడా జరిగింది. వారిని బంజారాహిల్స్ పిఎస్కి తరలించడం అనేది కూడా జరిగింది. మరి ఇది ఇంతటితో సర్దుమనుకుంటుందా లేకపోతే కేసీఆర్ కేటీఆర్ రంగంలో దిగి ఆపే ప్రయత్నం ఏమైనా చేస్తారా అనేది వేచి చూడాల్సిన విషయం. సో మొత్తానికి కేసీఆర్ గతంలో ఈ విధంగానే అంటే కాంగ్రెస్ టీడీపీ ఎమ్మెల్యేలని బీఆర్ఎస్లకు తీసుకోవడంతో ఒక రకంగా కేసీఆర్ పతనం ప్రారంభమైందని చెప్పేసి ఇదే కాంగ్రెస్ నేతలు అన్నారు. మరి ఇప్పుడు ఇదే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటున్నారు. మరి కాంగ్రెస్ పతనం ఇక్కడి నుంచే మొదలవుతుందా? ఇంకోటి నిన్న కేటీఆర్ గారు కూడా 4.5 సంవత్సరాల తర్వాత డెఫినెట్గా అధికారంలోకి వస్తామని చెప్పేసి కూడా చాలా కాన్ఫిడెన్స్గా చెప్పడం అనేది జరిగింది. సో మొత్తానికి మరి పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడాన్ని మీరు ఏ విధంగా చూస్తారనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.